నుంచి మొదలెట్టేద్దామా?
అమ్మ ఫస్ట్, అమ్మ తర్వాతే కదా కొడుకు వచ్చేది.
ఆ అమ్మతో మొదలెట్టేద్దామా? అంటే as a lady super star, as an action queen, మీరు ఎన్నో సినిమాలు, ఆ, అటు సోషల్ మెసేజ్ ఇచ్చేటువంటి సినిమాలు కానీ లేకపోతే పోలీస్ ఓరియంటెడ్ సినిమాలు కానీ చాలా చేశారు. మళ్ళీ మిమ్మల్ని మేము ఒక పోలీస్ గెటప్లో చూడబోతున్నాం. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మిమ్మల్ని మీరు ఆ పోలీస్ యూనిఫామ్లో చూసుకున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
దీనికి ఒక్కటి చెప్తాను, ప్లీజ్ ఇంటరప్ట్ చేస్తాను అనుకోద్దు.
ప్లీజ్ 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 చెప్పండి, పర్లేదు, మనకి ఇంటర్వ్యూకి ఒక పద్ధతి పాడేం లేదు.
స్టో లేదు, ఎందుకంటే ఇది this shows the pure dedication of an actor. ఈ ఫిలింలో అమ్మ పోలీస్ క్యారెక్టర్ వేయాలి, ఆ గెటప్ వస్తుంది అన్నప్పుడు లిటరల్లీ మీరు నమ్మరు, నాకు తెలిసి ఆవిడ నాకు ఫోర్ మంత్స్ టైం కావాలి అని ప్రిపరేషన్ అన్నారు.
Hmm.
నేనేమనుకున్నాను, అమ్మ మీకు ప్రిపరేషన్ ఏంటి, you're born talented, ఇదేంటిది అంటే she wanted to reduce weight and she literally reduce six to eight kgs.
oh
నాకు కరెక్ట్గా టెన్ అమ్మా, అంటే ఆన్ the
టెన్.
okay.
Process మనం కూడా ఒక సంవత్సరం పాటు తీసాం సినిమాని. సో
తీసే ప్రాసెస్లో కూడా కొంచెం వెయిట్ రెడ్యూస్ అయ్యి ఉంటారు.
సో లిటరలీ లైక్ ఏం తినేవారు కాదు, నాన్ వెజ్ మానేశారు.
Hmm. Hmm, hmm, hmm.
సో టు రెడ్యూస్ అంటే ఫర్ the character ఆ డ్రెస్, పోలీస్ డ్రెస్ మళ్ళీ వెయ్యే వేయాల్సి వస్తుంది కాబట్టి she wanted to be that fit.
Okay,
So దానికోసం అంత రెడ్యూస్ అవుతే నేను షాక్ అయినా. So that is the dedication that ఆవిడ చూపించింది.
ఇప్పుడు మీరు చెప్పండి.
మీరు
సో తగ్గాను, బాగా బక్కగా అయిపోయాను.
Hmm. Hmm.
కానీ బాబును డైరెక్టర్ అమ్మో ఇంత బక్కగా వద్దు, కొంచెం పెరగండి అన్నారు. సార్ మళ్ళీ కొంచెం పెరిగాను. దాన్ని మెయింటైన్ చేయడానికి మనకి సంవత్సరం ఉన్నారా సంవత్సరం సంవత్సరం పట్టింది నాకు.
సంవత్సరం సంవత్సరం అమ్మా, ఏప్రిల్ ఫిఫ్త్ స్టార్ట్ చేసాం
ఓకే,
సంవత్సరం కదా, సంవత్సరం పట్టింది.
షూటింగ్, ఏప్రిల్ ఫిఫ్త్ స్టార్ట్ చేసాం.
అంటే ఆ వెయిట్ని అలాగే
అంటే ఆ పోలీస్ క్యారెక్టర్ కాబట్టి ఫిట్గా ఉండాలి, అది షేప్ అవుట్ అయిపోతే చండాలంగా ఉంటుంది. సో ఎప్పుడైనా ఆ గెటప్లో చూస్తున్నప్పుడు కర్తవ్యం గుర్తుకొస్తుంది ఆడియన్స్కి.
కరెక్ట్ కరెక్ట్.
సో అలా చూసుకోవాలంటే నేను పర్ఫెక్ట్గా ఉండాలి. సో దానికి కొంచెం జాగ్రత్తలు తీసుకుని మెయింటైన్ చేస్తూ, అప్పుడప్పుడు ఇబ్బందులు పడుతూ, నోరు కట్టుకుంటూ, తిండి తినకుండాను. బట్ ఎనీవే సినిమా ఆ క్యారెక్టర్ చూస్తున్నప్పుడు మళ్ళీ కర్తవ్యం గుర్తుకొస్తున్నట్టే అనిపించింది. I'm happy.
మీరు కర్తవ్యం చేసినప్పుడు కూడా ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారా?
అప్పుడు జాగ్రత్తలు లేదు, అస్సలు లేదు, శుభ్రంగా తినేసేదాన్ని because I was young.
Yeah,
ఇప్పుడు మనం పెద్దోళ్ళు అయిన తర్వాత బాడీ మనం చెప్పినట్టు వినదు, కానీ మనం చెప్పినట్టు వినేటట్టు చేయాలి, బెండ్ తీయాలి.
అవును, చేసుకోవాలి. కరెక్ట్.
అప్పుడు కేర్ తీసుకున్నారో లేదో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం కేర్ తీసుకోలేదండి ఫైట్స్ జరిగేటప్పుడు.
అంటే రిస్క్ టేకింగ్ అండ్ ఈ డేరింగ్ అనేది మీకు చిన్నప్పటి నుంచి ఉందా విజయశాంతి గారు?
నేను కర్తవ్యం తర్వాత నుంచి నాలో తెలియని ఒక మార్పు వచ్చింది.
ఓ
సో have to do అన్నది నాకు లోపల నుంచి చెప్తూ ఉంటుంది, చేద్దాం చేద్దాం అని.
అంటే హీరోయిన్లు ఎక్కడ తక్కువ కాకూడదు కదా.
అవును అవును.
సో ఆ హీరో ఇమేజ్ వచ్చిన తర్వాత ఏదైనా కొత్తదనం కొత్తగా చేయాలి, అది కొంచెం కష్టమైనా కూడా ఇష్టంతో చేయాలి అన్న దీంతో చేసేదాన్ని నేను.
సూపర్ అండి. ఎందుకంటే హీరోలు ఎలాగో చేస్తూ ఉంటారు ఫైట్స్, కానీ ఒక హీరోయిన్ నిలబడి ఒక lady Amitabh, lady super star అనిపించుకుందంటే అది మీరే. super Super Vijayashanti గారు.
Thank you, thank you.
అండ్ అలాగే Kalyan Ram గారు, మీరు ఒక పక్కనేమో ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్స్ లైక్ అమిగోస్ చేస్తూ ఉంటారు, ఇంకొక పక్కన ఇలాంటివి, ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు? లైక్ you do one, ఇది ఒకటి చేద్దాం, నెక్స్ట్ ఇంకొకటి ఎక్స్పెరిమెంటల్కి వెళ్ళిపోదామని అనుకుంటారా ముందే?
లేదండి, అలా నేను I don't plan anything అండి. ఆ, వచ్చే కథ నన్ను ఎక్సైట్ చేసిందా లేదా చూసుకుంటాను, చూసుకొని దాన్ని బట్టి ముందుకు వెళ్తానండి.
Okay, so it's not a planned thing to do.
అంటే నాది సింపుల్ ఫిలాసఫీ అండి, మనం అనుకుని ఏ కథ రాయించలేం. Probably you are meant to have a film, you are meant to do a film, you'll do it.
Okay,
So I believe that it's destiny where it has to be meant for you.
ఓహో.